Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharma చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచరణలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైనది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యములు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పడం జరిగింది. మరి అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం కూజంతం రామ రామేతి మధురం హార్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం.
గురుగారు, మరి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల అతిబల మంత్రాలను ఎందుకు ప్రసాదిస్తారండి?
అమ్మ, విశ్వామిత్ర మహర్షికి తెలుసు రాముడెవరని. కానీ రాముడు మాత్రము నరుడుగా పుట్టాడు, నరుడుగానే ఉంటాడు. మానవుడు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తాడు. విశ్వామిత్ర మహర్షికి తను రాముణ్ణి ఎందుకు తీసుకెళ్ళాడు? యాగ సంరక్షణం అనేది ఒక భాగం మాత్రమే. కానీ యాగ సంరక్షణతో పాటు రాముడు అన్నీ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ఎందుకంటే రాముడు రేపొద్దున రాజు కాబోతున్నాడు. ఒక రాజు ఎలా ఉండాలని నేర్పిస్తాడు, ఒక భర్త ఎలా ఉండాలని నేర్పిస్తాడు, ఒక గురువులతో శిష్యులు ఎలా ఉండాలని నేర్పిస్తారు. ఇప్పటివరకు రాముడు అంతా కూడా వశిష్ఠ మహర్షితోటి విద్యాబుద్ధులు నేర్చుకొని అంతఃపురంలోనే ఉన్నాడు, ప్రపంచం తెలియదు. యాగ సంరక్షణకు తీసుకెళ్ళేటప్పుడు కూడా తండ్రి ఏం చెప్తాడు? రామా, విశ్వామిత్రుడు నీ గురువు, వారు ఏది చెప్తే నువ్వు అది చెయ్యాలి, వారితో నువ్వు వెళ్ళు అంటాడు. విశ్వామిత్రుడు మరి రాముడిని తీసుకొని వెళ్తున్నప్పుడు అడవిలోకి వెళ్ళేటప్పుడు నడుచుకుంటూనే వెళ్తారు. రాముడు కూడా గురువు ఎలా తీసుకెళ్తే అలాగే వెళ్తున్నాడు. అంతేగాని గురుదేవా ఎందుకండి మనము నడుచుకుంటూ పోవడము, మాకు మా రాజ్యంలో ఏనుగులు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి, అవిటిపైన వెళ్దామని అనలేదు. గురుగారు ఎలా తీసుకెళ్తే అలా వెళ్ళారు. మొదటి రోజు సరయూ నదికి ఆ పక్కన వారు బాస చేశారు. బాస చేసినప్పుడు విశ్వామిత్రుడికి తెలుసు భవిష్యత్తులో ఏమేమి జరగబోతుందో అని. అందుగురించి రాముడికి చెప్తాడనమాట, రామ నీకు బల అతిబల అనే మంత్రాలు నీకు ఉపదేశం ఇస్తాను నాన్న. ఇవి ఏంటిదంటే ఈ విద్యలు అద్భుతమైనవి.
ప్రపంచంలో దీన్ని నువ్వు పెంపొందించుకుంటే నిన్ను మించిన వాళ్ళు ఎవరుండరు. వీటి వలన నీకు శ్రమ తెలియదు, తర్వాత జ్వరం రాదు, నిద్ర రాదు, రాక్షసులు నిన్ను జయించలేరు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఇది నేర్చుకున్న తర్వాత ఈ విద్య ఏదైతే బల అతి బల నీకు మంత్రోపదేశం చేసిన తర్వాత నీతో సమానులు ఎవరు లేరు, భవిష్యత్తులో కూడా ఉండలేరు, అసలు నీకు ఆకలి దప్పులు కూడా ఉండవు అంటాడు. ఎందు గురించి ఇది ఇచ్చాడండి? తర్వాత యాగ సంరక్షణ తర్వాత తను అయోధ్యకు వెళ్ళిపోతే అతనికి తినడానికి లేకనా కాదు, భవిష్యత్తులో అరణ్యవాసానికి వెళ్తాడు రాముడు గనక ఇవన్నీ అవసరం అని చెప్పి ఇచ్చి ఏం చెప్తాడంటే, నాయన ఇది నువ్వు దీన్ని పెంపొందించుకో, ఏదైతే ఈ మంత్రం ఇచ్చానో ఈ మంత్రాన్ని నువ్వు పెంపొందించుకో. అందుగురించి పెద్దలు ఏమంటారంటే, మనందరికీ కూడా గురువులు ఉంటారు ఈ కాలంలో కూడా. గురువు చెప్తాడు, నాయన నువ్వు విష్ణు సహస్రనామం చదువుకోమను, లలిత సహస్రనామం చదువుకోమను, లేదా ఏదైనా మంత్రోపదేశం చేస్తారు. మన బాధ్యత ఏంటంటే గురువు రుణం ఎలా తీర్చుకోవాలి? గురువుకు కానుకిస్తున్నో పళ్ళు పెడుతూనే మనం రుణం తీయడం కాదు. గురువుగారు తన శక్తిని దారపోసి మనకు ఆ మంత్రోపదేశం చేశారు కనుక మనము గురువులు ఒక 108 సార్లు చేయి ప్రతిరోజు అంటే మనం 540 సార్లు చేయడానికి ప్రయత్నం చేయాలి, లేదా సహస్రం అంటే ఒక 1000 సార్లు ఆ జపం చేయడానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మన గురువులు ఇచ్చిన దానికి వారి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం మనం. ఆ రాముడు కూడా తను గురువులు చెప్పిన తర్వాత ఆ మంత్రాన్ని తాను పెంపొందించుకున్నాడు కనుక ఈ 14 సంవత్సరాలు అరణ్యవాసం తర్వాత రావణాసురుణ్ణి తాను జయించగలగడానికి కారణము మొట్టమొదటిగా బల అతిబల మంత్రాలతోటే మొదలైంది. అది ఆ విశ్వామిత్రుడు ఇచ్చిన గొప్ప వరం రామచంద్రమూర్తికి.
అలాగే గురుగారు, విశ్వామిత్రుడు రాముణ్ణి నిద్రపోతున్న రాముణ్ణి చూసి కౌసల్య సుప్రజ రామ అని ఎందుకు నిద్ర లేపుతారు? దీంట్లో ఉన్న పరమార్థం ఏంటి ఒకసారి తెలియజేస్తారా అండి?
ఏ రోజైతే రాత్రి వీరికి బల అతిబల మంత్రోపదేశం చేసిన తర్వాత అక్కడే అడవిలో నిద్రపోతారు. నిద్రపోవడానికి అక్కడ ఏమీ అవకాశం లేదు. అక్కడ రాళ్ళు ఏవో ఉన్నాయి, ఆ గరకపరుచుకున్నారు, తలగడ లేదు, చెయ్యి ఇలా పెట్టుకొని రామచంద్రమూర్తి లక్ష్మణుడు పడుకున్నారు. తెల్లవారింది. గురువులు కనుక ముందే లేచారు బ్రహ్మముహూర్తంలో. లేచి స్నానం అవన్నీ చేసుకొని వచ్చి అనుష్ఠానం చేసుకొని వచ్చేటప్పటికి ఆ పడుకున్న రాముణ్ణి చూసేటప్పటికి వారికి ఎంత అంటే ఏదో మధురమైన ఫలమో లేకుంటే ఒక చంద్రుణ్ణి చూస్తే ఎంత సంతోషపడతామో పౌర్ణమి చంద్రుణ్ణి, ఆ మాదిరి రాముణ్ణి చూసేటప్పటికి తనకు వెంటనే గుర్తొచ్చింది ఎవరంటే కౌసల్యమాత. ఎందుకంటే ఆ కౌసల్యమాత గర్భంలో కనుక పుట్టాడు కనుకనే ఈ రాముడికి ఇంత కీర్తి వస్తుంది భవిష్యత్తులో అని చెప్పి తను అనుకొని తాను ఈ యొక్క కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరతాశూల కర్తవ్యం దైవమాహికం అని చెప్పి అంటాడు. ఆ రోజు అది అన్నది ఈ రోజుకు కూడా మనకు తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఉదయం లేవగానే ఈ యొక్క శ్లోకంతో వారి దినచర్య మొదలవుతుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, కర్తవ్యం అంటే కొన్ని దైవకార్యాలు చేయాల్సిన అవసరం ఉంది రామా, నిద్రలేవు అంటున్నాడు. అంటే దైవకార్యాలు ఏంటిదంటే, ఈ రావణాసురుడి వల్ల ఎంతో అష్టకష్టాలు పడుతున్నారు ఎంతోమంది, వాళ్ళందరికీ నువ్వు ప్రశాంతత చేకూర్చాలి, అది నీ కర్తవ్యం అని అంటున్నాడు. అయితే ఇప్పుడు మనకు ఇంకొకటి కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, బాధ్యత కర్తవ్యం వేరు వేరు. బాధ్యత కర్తవ్యం ఒకటి కాదు. మనకేందంటే మనకు అర్థం కాక బాధ్యత ఒకటే కర్తవ్యం ఒకటే అనుకుంటాం. బాధ్యత ఎందుకు వేరు, కర్తవ్యం ఎందుకంటే, ఇప్పుడు ఇక్కడ నేను కూర్చున్నానండి, ఇది నా కర్తవ్యం. మీరు ఏదో ప్రశ్న వేస్తారు, ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం నాకుంది. అదే నేను మామూలుగా వేరే పని చేస్తున్నప్పుడు ఆ బాధ్యతలో నుంచి పక్కకు జరిగి ఇంకొకరు చెప్పొచ్చు, నేను వచ్చే వరకు నువ్వు ఈ పని చేయండి అని. కానీ ఇక్కడ నేను చెప్పలేను, నా కర్తవ్యం ఇది. ఈ కర్తవ్యాన్ని నెరవేర్చు రామా, నువ్వు ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి నిద్ర లేవు అంటున్నాడు. అదేవిధంగా కొందరు కవులు ఏం చేశారంటే, అక్కడ కౌసల్య సుప్రజారామ అని ఎందుకన్నాడండి, దశరథ మహారాజును కూడా గుర్తు చేయొచ్చు కదా అని చెప్పి అనుకుంటారు. అయితే ఎప్పుడే అంటే నవ్వుతూ ఒక హాస్య సంఘటన కొరకు ఎప్పుడైతే విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి నువ్వు రామునితో పంపు అనేటప్పటికీ అతను సంశయిస్తాడు, పంపనంటాడు, నాతోటి కాదంటాడు, విశిష్ట మహర్షి చెప్పే వరకు అంటాడు. బహుశా అది దృష్టిలో పెట్టుకొని కౌసల్యమాతని గుర్తు చేసుకున్నట్టున్నాడు విశ్వామిత్రుడు అంటారు. కానీ మీకు ఇంకొక విషయం, రాముడు దాశరథి కరుణాపయోనిధి అని చెప్పి ఎవరైనా కీర్తిస్తే తాను చాలా సంతోషపడతాడు. ఎందుకంటే నా తండ్రిని గుర్తు చేస్తున్నాడు ఇతను అనుకుంటాడు. తల్లి కన్నా తండ్రిని ఎక్కువ, తండ్రి మాట జవదాటని వాడు రాముడు కనుక సత్యం కొరకు నా తండ్రి పాకులాడిండు, అలాంటి నా తండ్రిని గుర్తు చేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు కూడా రామదాసు ఆ దాశరథి కరుణాపయోనిధి అని చెప్పి కీర్తించడం వల్ల రాముడు సంతోషపడతాడంట. అది అన్నమాట ఈ కౌసల్య సుప్రజారామ అనే దాంట్లో మనం కర్తవ్యం నెరవేర్చాలి. ఆ రోజు రాముడే కాదు, ఈరోజు మనం కూడా మన కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. ఆ కర్తవ్యం కనుకనే రాముడు గురుగారితో పాటు నడుచుకుంటూ వచ్చాడు, కష్టపడ్డాడు, యాగ సంరక్షణ పూర్తి చేశాడు. అది రాముడి కర్తవ్యం.
అలాగే గురుగారు, మన్మథ ఆశ్రమంలో ఎందుకు ఉండవలసి వచ్చిందండి?
మీకు ఇంతకుముందు కూడా చెప్పానండి, వశిష్ఠ మహర్షి ఏమో థియరీ క్లాసెస్ చెప్పాడు, విశ్వామిత్ర మహర్షి ఏమో ప్రాక్టికల్స్ ప్రతి దగ్గరికి తీసుకెళ్తున్నాడు. ఈ మన్మథాశ్రమం అనేది ఏంటిదంటే అంగప్రదేశం అంటారండి. కారణం ఏంటంటే ఒకానొకప్పుడు పరమేశ్వరుడు శివుడు అక్కడ తపస్సు చేసుకున్నాడు. ఆ తపస్సు చేసుకుంటున్న శివుడిని ఈ మన్మధుడు ఏం చేశాడంటే బాణం వేశాడు. మన్మధుడు బాణం వేశాడంటే మన లోపల ఇంద్రియాలన్నీ ప్రకోపరించేసి మనము స్త్రీ అయితే పురుష సాంగత్యము, పురుషుడైతే స్త్రీ సాంగత్యం కోరుకుంటాడు కనుక అలాంటి బాణం వేసేటప్పటికీ తపస్సు చేసుకుంటున్న నన్ను మన్మధుడిలా చేశాడని చెప్పేసి పరమశివుడు తన మూడవ నేత్రం తెరిచేటప్పటికీ ఆ భస్మం అయిపోయాడు. ఆ భస్మం అయిపోయాడు కనుకనే దాన్ని అంగప్రదేశం అంటారు. అయితే అక్కడ భస్మమైన ఆ ప్రదేశంలో పరమశివుడు అక్కడ తపస్సు చేసుకున్న స్థలం కనుక ఒకరోజు రాత్రి రామచంద్రమూర్తి కూడా అక్కడ నిద్రిస్తే ఆ యొక్క పరమశివుడి యొక్క నడయాడిన స్థలము, తర్వాత ఎందరో మహర్షులు అక్కడ తపస్సు చేసుకున్నారు కనుక ఆ యొక్క ఎనర్జీ అనుకోండి, మనం అంటాం కదా పలానా గుళ్ళో వెళ్తే పాజిటివ్ ఎనర్జీ ఉందండి అంటాం. అదేవిధంగా అదంతా కూడా రాముడికి వస్తుందని చెప్పేసి అక్కడ రాముడిని ఆ రోజు ఉండి ఈ కథ అంతా చెప్తాడు. అయితే మనకు ఒక అనుమానం, ఏమండి ఆ పరమశివుడికి మూడో నేత్రం ఉంది కదా, మరి మనకు లేదు కదా అంటారు. కానీ మనకు కూడా ఉంది, మనకు తెలియదు అది. మనం ఎంతసేపు ఈ రెండు నేత్రాలే అనుకుంటున్నాం, కానీ మనకున్నది ఒక జ్ఞాన నేత్రము. ఆ జ్ఞాన నేత్రాన్ని మనం పెంపొందించుకోవాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానం పెంపొందించుకుంటే మనకి ప్రపంచం అంతా కూడా ప్రశాంతంగా కనబడుతుంది. ప్రతి వ్యక్తిని మనం ప్రేమిస్తాము. సృష్టిలో ఈశ్వరుడు సృష్టించిన ప్రతి ప్రాణిని కూడా మనం ప్రేమించే అవకాశం ఉంటుంది. ఆ జ్ఞాన నేత్రాన్ని మనం పెంపొందించుకోవాలని చెప్పేసి విశ్వామిత్రుడు ఆనాడు రాముడికి, ఈనాడు మనందరికీ చెప్తున్నాడు. అంతేకాకుండా మీరు ఇంకొకటి ఆలోచించాలి. రాముడిని తీసుకొని విశ్వామిత్రుడు ఆ మన్మథాశ్రమానికి ఎందుకు తీసుకొచ్చాడు? దాని పక్క నుంచి వెళ్ళిపోవచ్చు కదా, అంటే మన లాంగ్వేజ్లో చెప్పాలంటే బైపాస్ రోడ్ నుంచో ఇంకో రోడ్ నుంచో వెళ్ళిపోవచ్చు కదా అని. కానీ అక్కడ ఎందరో మహర్షులు తపస్సు చేస్తున్నారు. ఎప్పుడైతే ఎందరో మహర్షులు తపస్సు చేస్తుంటే వారిని చూడడానికి రాముడు అక్కడికి వచ్చాడు. మరి మనము ఎంత తపస్సు చేస్తే మన ఇంటికి రాముడు వస్తాడన్నది కూడా మనం ఆలోచించాలి. అందుగురించి అనవసరమైన దాంట్లో మనము సమయాన్ని వృధా చేసుకోకుండా ఆ రోజు ఆ మహర్షులు తపస్సు చేసినట్టు మనం చేస్తే రామచంద్రమూర్తి మన ఇంటికి కూడా వస్తాడు. అయితే ఇది ఇక్కడేనా అండి అంటే లేదు, మనకు రామాయణం అయ్యే లోపల ఎందరో మహర్షుల ఆశ్రమాలకు రాముడు వెళ్తాడు. కారణం ఏంటంటే వాళ్ళు ఎంతసేపు తపస్సు చేస్తుంటారు. శబరి ఇంటికి రాముడు వెళ్ళాడండి, రాముడి ఇంటికి శబరి రాలేదు.
అవును.
అదేవిధంగా చూస్తే అగస్త్య మహర్షి దగ్గరికి రాముడు వెళ్ళాడు, అగస్త్య మహర్షి రాముడి దగ్గర రాలేదు. భరద్వాజ ఆశ్రమానికి రాముడు వెళ్ళాడు, భరద్వాజుడు రాముడి ఇంటికి రాలేదు. అహల్య దగ్గరికి రాముడు పోయాడు కానీ అహల్య రాముడి దగ్గర రాలేదు. కారణం ఏంటంటే ఆ తపస్సు, వాళ్ళు ఎంతసేపు కూడా తపస్సు చేస్తూ పోయారు. అంటే ఇంద్రియాలను నిగ్రహించుకొని తపస్సు చేశారు కనుక రాముడు వాళ్ళ దగ్గరకు వచ్చాడు. అదేవిధంగా మన ఇంటికి, మన హృదయాలలోకి రాముడు రావాలంటే మనం కూడా ఆ తపస్సును మనం పెంపొందించుకోవాలని చెప్పి మనకి సంఘటన తెలుపుతుందండి.
రాముడు తాటకను సంహరణం చేయడానికి ఎందుకు ఆలోచించారు గురుగారు?
ఒకానొకప్పుడు సమయం అండి, సుకేతు అనే ఒక గొప్ప యక్షుడు ఉండేవాడు. తాటక పుట్టుకతో రాక్షసి కాదు, యక్షుడు. అయితే రాముడు అడుగుతాడు, ఈ యక్షునికి ఇంత బలం ఎట్లొచ్చింది గురుదేవా అని చెప్పేసి. ఆ వనం ఎలా ఉంటుందంటే తాటక వనంలోకి వెళ్ళేటప్పటికీ అది ఎంత రాక్షసత్వం ఉన్న వనం కూడా అలాగే ఉంటుంది. ఆ వనంలో కాలు పెట్టేటప్పటికీ రాముడికి లక్ష్మణుడికి కూడా ఒక నిమిషము ఏదో ఒక రకమైన భయంకరమైన స్థలంకి వచ్చామనుకుంటారు. అప్పుడు విశ్వామిత్రుడిని అడిగితే విశ్వామిత్రుడు చెప్తాడు, సుకేతు అనే ఒక గొప్ప యక్షుడు ఉండేవాడు రామ. ఆయన బ్రహ్మదేవుడు గురించి బాగా తపస్సు చేస్తే అతనికి తాటకానే ఈ యొక్క 1000 ఏనుగుల బలంతో కూడిన ఈ యక్షిని పుట్టింది అని అంటాడనమాట. ఈ పుట్టిన అతన్ని ఏం చేస్తాడంటే అతను సుందునికి ఇచ్చి వివాహం చేస్తాడండి. వివాహం చేసిన అతనికి ఏమవుతుందంటే వీళ్ళు అగస్త్య మహర్షి మీద వెళ్ళి యుద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తే అగస్త్య మహర్షి శాపంతో ఈ రాక్షసత్వం వచ్చేస్తుంది. ఈమెకు ఈ మారీచుడని ఒక కొడుకు కూడా పుడతాడనమాట. వీళ్ళు ఎప్పుడైతే రాక్షసత్వం అయిపోయిందో, రాక్షసత్వం వచ్చేసిందో అంతే, ఇంకా ఎక్కడ ఎవరిని కనబడితే వాళ్ళని తినడము చేయడము, అందులోకి 1000 ఏనుగుల బలం ఉంటే ఆవిడని జయించడానికి ఎవ్వరు కూడా ముందుకు రాలేకపోయారు. అంతేకాకుండా విశ్వామిత్ర మహర్షి కూడా దశరథుడి దగ్గరికి వెళ్ళినప్పుడు యాగ సంరక్షణలో మారీచుడు సుబాహువే ఉన్నాడని చెప్పాడు, తాటక అని చెప్పలేదు. తాటక అని చెప్తే అసలే పంపడేమో, ఎందుకంటే అంత భయంకరమైన రాక్షసి. అందుగురించి రాముడికి కథ చెప్పేటప్పుడు కూడా ముందు ఒక మాట అంటాడు, ఏమనంటే రామా నీకు శుభం కలుగుగాక అంటాడు. అంటే తాటక వనంలోకి వచ్చినాక మళ్ళీ ఆశీర్వదిస్తాడు, ఎందుకంటే తాటకం జయించడం అంత కష్టం. అట్లాంటి తాటక స్త్రీ అది పరిగెత్తుకొని వస్తుంటే కూడా రాముడు దాన్ని చంపడానికి వెనక్కి ముందుకైతాడు, స్త్రీని చంపకూడదు కదా అని. అయితే ఇక్కడ విశ్వామిత్రుడు ఏం నేర్పిస్తున్నాడు? ఇంతకుముందు నేను చెప్పాను కదా ప్రాక్టికల్స్ అని. నువ్వు రాజు అయితే ఒక స్త్రీ పురుషుడు కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రము వాళ్ళని శిక్షించాలి అనేది నేర్పియాలి. ఇప్పుడు మామూలుగా కూర్చోబెట్టుకొని రామ నువ్వు ఇలా చేయనాయనా ఇలా చేయనాయనా అంటే రాముడికి అర్థం కావచ్చు కాకపోవచ్చు. ఎందుకంటే మనం పాఠం చెప్పడం వేరు, ప్రాక్టికల్గా చేయడం వేరు అనేది మనకు కూడా తెలిసింది కనుక. అయితే అక్కడ వచ్చినప్పుడు రాముడు సంశయిస్తుంటాడు, అంటే చంపకుండా దాన్ని ఆపుతూ ఉంటాడు. ఆపుతుంటే అప్పుడు తను ఏం చెప్తాడంటే మన అధర్మమైన స్త్రీలను ఇప్పుడే కాదు రామ, ఇంతకుముందు కూడా ఎందరో చంపారు, ఇది అధర్మంతో కూడుకుని ఉన్నది. విరోచని కుమార్తె మందరను ఇంద్రుడు వధించాడు, అట్లాగే భృగుమహర్షి భార్యను విష్ణువే చంపాడు. అంటే విష్ణువు కూడా దేవుడై ఉండి కూడా భృగుమహర్షి భార్యను చంపాడు. అంటే మరి అప్పుడు మనకు ఒకటి అనుమానం వస్తుంది, ఏమనంటే ఎందుకు చంపాలండి, భృగుమహర్షి భార్యకు బుద్ధి చెప్పొచ్చు కదా, ఇట్లా చెయ్యొద్దు చేయకూడదు అని చెప్పేసి. అంటే మనకేం చెప్తుందంటే రామాయణమే కావచ్చు ఏదైనా సరే తప్పును తప్పుగా చూడండి, పక్కనున్న ఎన్విరాన్మెంట్ని చూడకండి, వారు ఎవరు కూతురు, ఎవరు భార్య, ఆ వాళ్ళ గురించి మనం వదిలేయాలా అంటే ఇలా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే వారు ఎంతసేపు కూడా తప్పుని ఇంకొక తప్పు, ఇంకొక తప్పు, ఇంకొక తప్పు చేస్తారు రామ అని చెప్తూ ఏమంటారంటే చీకటి పడితే వీళ్ళకి ఎక్కడ లేని బలాలు వస్తాయి, ఇంకా నువ్వు ఇక ఏమి ఆలోచించకు రామ అంటాడు. అన్నాక రాముడికి కూడా గుర్తొస్తుంది తన తండ్రి ఏ మాట చెప్పాడు, నాయన విశ్వామిత్రుడు గురువుగారు నీకు ఏది చెప్తే అది చేయమన్నారు. ఇప్పుడు గురువులు ఏమంటున్నారు, స్త్రీ అయినా పర్వాలేదు నువ్వు చంపేయాల్సిందే అంటాడు. అయితే అప్పటికి కూడా ఇంకా రాముడు ఎలా అంటే ఆ పై ఎవర్రా వచ్చారు మీరు అని చెప్పేసి ఆ తాటక వస్తుంటే ఆ దాని యొక్క అడుగుల చప్పడికి అంటే 1000 ఏనుగుల బలం కనుక చెట్లు ఊగిపోతున్నాయి, గాలి అంత ఎక్కడో పోతుంది, ఒక తుఫాన్ మాదిరిగా వచ్చింది. అది నడుచుకుంటూ వచ్చి ఒక కాలుతోటి ఒక దాన్ని కొడితే కొండలు కొండలు ఎగిరిపోతున్నాయి. అలాంటి సమయంలో రాముడు ఏం చేశాడంటే ముందు చేతులను కొట్టేస్తాడు బాణంతో, కాళ్ళ మీద వస్తుంది, కాళ్ళను కొట్టేస్తే కూడా అది దేకుతూ వచ్చి రాముడిని ఇట చంపడానికి ప్రయత్నం చేస్తే దాని యొక్క తాటక రూపం చూసి రాముడే కాదు చెల్లించిపోయి లక్ష్మణుడితో అంటాడు, లక్ష్మణ ఎవరైనా పిరికి వాళ్ళు దీన్ని చూస్తే మాత్రం గుండె ఆగి చనిపోతారు నాయన, అంత భయంకరంగా ఉంటుంది. ఆ సమయంలో ఆఖరణ అప్పుడు రాముడు ఒక దేవతాస్త్రంతో వేసేటప్పటికి అది చనిపోతుందన్నమాట. అంటే రేపొద్దున రాజువైనప్పుడు నువ్వు స్త్రీ అని చెప్పి ఆలోచించకూడదు, తప్పును తప్పుగానే చూడాలని చెప్పేసి ఆ విశ్వామిత్ర మహర్షి రాముడికి ఈ విధంగా చెప్పాడనమాట. యాగ సంరక్షణకు మనం ఇక్కడ ఏమనుకుంటున్నాం, మనము రాముడిని తీసుకొచ్చాడు, ఈ యొక్క తాటకని చంపిపించాడు, యాగ సంరక్షణలో మారీచుణ్ణు 100 యోజనాల దూరం పడేస్తాడు, సుబాహుని చంపేస్తాడు, దీని కొరకే విశ్వామిత్రుడు రాముడిని తీసుకొచ్చాడేమో అన్న ఒక భావన ఉంటుంది.
చంపాడు.
కాదు, 4 కారణాల కొరకు రాముడిని తీసుకొని వచ్చాడు. మొట్టమొదటి కారణం ఏంటంటే చిన్న వయసులోనే రాముడి శక్తి ఈ ప్రపంచానికి తెలియాలి. తాటక లాంటి వ్యక్తిని చంపగలిగాడు రాముడు. ఎందుకంటే ఈ రావణాసురుడు ఎలా విర్రవీగిపోయి ప్రపంచాన్ని అంటే ముల్లోకాలను భయపట్టిస్తున్నాడు. అలాంటి వాడికి తెలియదు ఒక రాముడు అనే వ్యక్తి పుట్టాడు, నీకు ఈ రోజు కాకపోయినా రేపు ఎప్పుడో నీకు అతని చేతిలో చావు ఉంటుందని చెప్పేసి. మరి రెండో కారణం ఏంటిదంటే అహల్య శాప విమోచనం. రాముడి పాదం ఎంత గొప్పదని చెప్పి ప్రపంచానికి తెలియాలి. అహల్య రెండో కారణం. మూడో కారణం ఏంటంటే ఎవరూ ఎక్కుపెట్టలేని శివధనస్సును 5000 మంది తీసుకొని వస్తారు దాన్ని సభలోకి తెచ్చేటప్పుడు. అంటే ఎంత బరువుతో కూడుకొని ఉంటుందో ఆలోచించాలి. అలాంటి శివధనస్సును రాముడు ఎక్కుపెట్టాడంటే అంటే అంత చిన్న వయసులో తన శక్తి ఎలాంటిదని ప్రపంచానికి తెలియాలి. నాలుగో కారణం ఏంటిదంటే అప్పటి వరకు రాముడుగా ఉన్న వ్యక్తి శ్రీరాముడయ్యాడు. శ్రీరాముడు ఎలా అవుతాడు?
ఎవరైనా చూడండి, ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ, స్త్రీని శ్రీమతి అని ఎప్పుడు అంటాం? వివాహం అయిన తర్వాత అంటాం.
వివాహమయ్యాక.
అలాగే మామూలుగా పురుషుడిని ఏమంటాము? శ్రీ అని అనేటప్పటికీ స్త్రీ అంటే పెళ్ళైన వాడికే స్త్రీ అని ఉపయోగించాలి. సీతమ్మ వారిని పెళ్లి చేసుకున్నాక శ్రీరాముడయ్యాడు. అంతేకాకుండా ఈ ప్రపంచానికి తెలుస్తుంది ఏమనంటే ఈ యొక్క దాంపత్యం అనేది ఎట్లా ఉంది, వివాహ బంధం అనేది ఎట్లా ఉంది, కష్టసుఖాలలో భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఇవన్నీ తెలపడానికి ఈ 4 కారణాల వల్లనే విశ్వామిత్రుడు యాగ సంరక్షణ అని తీసుకొచ్చాడు. ఒకవేళ ఈ అంటే మనకు ముందు ముందు తెలుస్తుంది, యాగ సంరక్షణ అయిపోయినాక రాముడు అనొచ్చు, గురుదేవా ఇంకా యాగ సంరక్షణ కొరకు తీసుకొచ్చావు, నేను వెళ్ళిపోతానంటాడు. కానీ అక్కడ ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఋషులందరూ చెప్తారనమాట, మిథిలా నగరంలో పెద్ద యాగం జరుగుతుందండి, మేమందరం అక్కడికి వెళ్తున్నాము, అయితే అక్కడ ఒక శివధనుస్సు ఉంటుంది. ఆ శివధనుస్సు ఎలాంటిదంటే దాని యొక్క గొప్పతనం వీళ్ళందరూ వర్ణిస్తుంటే రాముడు క్షత్రియుడు కనుక ఒక క్షత్రియుడికి ఒక చిన్న కోరిక, చిన్నగా అంటే ఇంట్రెస్టింగ్ ఏంటి, ఎలాంటి ధనుస్సు నేను చూడాలనుకుంటాను. ఇప్పుడు చూడండి, ఒక ఆటోమొబైల్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, అతను అలా వెళ్తుంటే అక్కడ ఏదైనా కొత్త న్యూ మోడల్ కార్ వచ్చి పార్క్ చేస్తే అతను ఏం చేస్తాడు, అరే ఏంట్రో ఆటోమొబైల్, ఇతని ఇంట్రెస్ట్ ఆ కార్లలోనే ఉంటుంది, దాని చుట్టంతా తిరిగి చూస్తాడు. అదేవిధంగా రాముడి ఇంట్రెస్ట్ అంత ఏంది, క్షత్రియుడు కనుక ఆ ధనస్సు ఏంటిదో చూస్తానని అంటాడు. అలా కాకుండా విశ్వామిత్రుడు రాముడితో, రామ పద మనం మిథిలా నగరం పోదాము, నేను అక్కడ సీతమ్మవారు ఉన్నారు, ఆమెతో నీకు వివాహం చేపిస్తా అంటే అతను ఏమంటాడంటే రాముడు, గురుదేవ నన్ను మీరు మా నాన్న దగ్గర చెప్పింది యాగ సంరక్షణే అని చెప్పారు, యాగ సంరక్షణ వరకే నా పని, నేను వివాహం కొరకైతే మా నాన్న అనుజ్ఞ లేనిది నేను రాను అంటాడు. రాముడికి తెలియకుండా అక్కడ తీసుకెళ్ళి ఆ వివాహం జరిపిస్తాడు విశ్వామిత్రుడు. అంతేకాకుండా ఒక గొప్పతనం ఏముందండి ఏంటంటే విశ్వామిత్రుడు మనకు ఒకటే కాండలో ఉంటాడు, బాలకాండలోనే ఉంటాడు. కానీ ఆనాడు బాలకాండలో ఉన్న విశ్వామిత్రుడును రాముణ్ణి ఎంత గొప్పగా చెక్కాడంటే అతని వ్యక్తిత్వం, అతని క్యారెక్టర్ అనుకోండి, అన్ని రకాలుగా అది గొప్పగా చెక్కాడు కనుకనే ఇన్ని యుగాలైన రామచంద్రమూర్తిని ప్రతి స్ట్రీట్ కార్నర్లో ఒక గుడి ఉంటుంది, ప్రతి ఇంట్లో రాముడు ఉంటాడు, ప్రతి పలుకులో రాముడు ఉంటాడు. ఇవన్నీ కావడానికి కారణము ఆ విశ్వామిత్ర మహర్షినండి. ఆ ఒక్క కాండలనే ఉంటాడు మనకు, కానీ మనకు అన్ని కాండలలో రాముడు వ్యక్తిత్వం మనకు తెలవడానికి కారణం ఈ విశ్వామిత్రుడిని నేర్పించిన విద్యాబుద్ధులే. అంటే ఇక్కడ కూడా రాముడిని, రామన్న ఇక్కడ కూర్చో, నేను ఇది చెప్తాను నాయన, నువ్వు విను, నేర్చుకో అన్నాడు. వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే ప్రతి సంఘటనలో నుంచి ప్రతి ఒక్కటి నేర్పిస్తుంటాడు. ఇప్పటి వరకు మనం చూసాం, రేపొద్దున నువ్వు రాజు అయితే తప్పు స్త్రీ చేసిందా పురుషుడు చేసిండా అని కాదు, తాటకను సంహరించినట్టు నువ్వు సంహరించాలి. కష్ట సుఖాలు వచ్చినప్పుడు నువ్వు కిందైనా పడుకోవాలి, పూల పాన్పు పైన అయినా పడుకోవాలి అని అన్నాడు. గురువుతో ఎలా ఉండాలి, గురువుతో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా బాలకాండలో నేర్పిస్తారు. అందుగురించి పెద్దలు ఏమంటారంటే, వివాహం అయ్యే ముందర అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, బాలకాండ చదవమంటారు. విద్యార్థిగా ఉన్నప్పుడు బాలకాండ చదవమంటారు. ఎందుకంటే ఆ రాముడి వ్యక్తిత్వం ఎలా డెవలప్ అయిందో మన వ్యక్తిత్వం కూడా అలాగే డెవలప్ అవుతుంది కనుక. ఆ విధంగా మనం చూస్తూ పోతుంటే ముందు ముందు మనకు తెలుస్తుంది. విశ్వామిత్రుడు ఎన్ని విషయాలు నేర్పిస్తాడు. రాముడికి ఒక కథ చెప్తాడు, గంగావతరణ కథ. అది ఎవరు, నీ పూర్వీకులు ఎలాంటి వ్యక్తులు, వాళ్ళు ఒక మాట కొరకు ప్రజల కొరకు ఎలా ఉన్నదని చెప్పేసి ఆ గంగావతరణ కథలో మనకు తెలుస్తుంది. ఏ విధంగా మీరు చూసినా అని విశ్వామిత్రుడు అంటే ఒక చిన్న పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంచిగా నెయ్యి పప్పు కలిపి ముద్ద పెడుతుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రాముడికి అలా కూర్చోబెట్టుకోడు, కానీ చెప్పే విధానం అలాగ ఉంటుంది. ప్రతి ఒక్కటి తెలుస్తుంది రాముడికి. శతానందుడు చెప్తాడు, విశ్వామిత్రుడి చరిత్ర చెప్పి, రామ నువ్వు ఎంత అదృష్టవంతుడివి, విశ్వామిత్రుడు నీ గురువుగా ఉన్నాడని చెప్పేసి. ఆ విధంగా మీరు ఏది ముందు ముందు మనకు ఇంకా తెలుస్తుంది ఆ వ్యక్తిత్వం ఏంది. రామాయణం అంతా ఎక్కడ మొదలైందండి అంటే బాలకాండల్ని. నిజమే, బాలకాండ నుంచే మనకు 6 కాండలు ఉన్నాయి. కానీ ఈ మొదల్లో ఉన్న వ్యక్తిత్వమే రాముణ్ణి రాముడు, శ్రీరాముడు మన హృదయాలలో ఉన్న ఆత్మారాముడైపోయాడు. అది మనకి ఇక్కడ తెలుస్తూ పోతుందన్నమాట.
గురుగారి వాళ్ళ ఎపిసోడ్లో విశ్వామిత్రుడు రామలక్ష్మణుకు చెప్పినటువంటి మంత్రాలను తెలియజేశారు. ధన్యవాదాలండి.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇది ఇవాల్టి కార్యక్రమం శ్రీ రామ కథను వినరయ్యా కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Ram Sitaram Sitaram Jai Jai Ram.